కాలనీలో ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే అయినటువంటి వెనిగండ్ల రాము గారు ఎలక్షన్ ముందు సోషల్ మీడియా వేదికగా ఇచ్చినటువంటి రుణమాఫీని వెంటనే అమలు చేయాలని కోరుతున్నారు. అలాగే మందపాటి కాలనీకి రోడ్లు, సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, వాళ్ళకి ఇంటి పనులు కూడా ఇవ్వాలని కోరుచు, మరియు అలాగే కాళహస్తి కాలనీలో ఉచితంగా పైప్ లైన్ లేపిస్తానని సోషల్ మీడియా వేదికగా చెప్పినటువంటి వెనిగండ్ల రాము గారు పేదలకి ఏ అయితే చెప్పారో ఎలక్షన్ ముందు అవన్నీ చేయాలని కోరుతున్నాం. అలా చేయని పక్షంలో రానున్న రోజుల్లో ఈ యొక్క ఉద్యమాన్ని వృద్ధుత్వం చేస్తామని చెప్పి, రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తామని చెప్పి ఈ యొక్క ఎమ్మెల్యే గారికి మరియు ఈ యొక్క విలేకరుల ద్వారా ఈ యొక్క పరిష్కారం చేయాల్సిందిగా కోరుచున్నాం. అలా చేయని పక్షంలో ఈ యొక్క మహిళా మండలితో గుడివాడ నియోజకవర్గంలో లక్ష మంది ఓటర్లతో ఏ అయితే అబద్ధపు హామీలు ఇచ్చారో మీ యొక్క హామీలు నెరవేర్చకపోతే అబద్ధ హామీలుగా.
మాన్యువల్స్ అవి పూడిపోతున్నాయి, అవి పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఇవన్నీ చేయాలని మేము ఉద్యమం చేస్తున్నాం. ఆ ఉద్యమం సక్సెస్ కావాలని ఇంకా పెద్ద ఉద్యమం చేసి సక్సెస్ కావాలని కోరుతున్నాం.
సేవలకి ఉచితంగా పంపులు ఇవ్వాలి. డిపాజిట్లు కట్టకుండా పంపులు వేయాలి.
కాలనీ, శ్రీహరి కాలనీ ఉన్నాయో, ఏ అవసరాలు ఉన్నాయో అవన్నీ తీర్చాలని రాముగారు కూడా స్పందించి ఇక్కడ కార్యక్రమాన్ని ఆయన దిశగా ఆయన నడిపించి ఈ యొక్క పేదలకి ఆదుకోవాలని తెలియజేస్తున్నాం. అప్పుడు ఆయన ప్రకటించారు, ఆ రకంగా చేయాలని కోరుతున్నాం. అలాగే ప్రభుత్వం కూడా ఇక అనేక చోట్ల రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, మందపాటి కాలనీలో ఊరి పేరు లేకుండా ఉన్నారని ప్రజలందరూ మాకు తెలియ తెలియపరిచారు. ఆ కాలనీలో కూడా ఇంటి పనులు వేసి, రోడ్లు వేసి, డ్రైన్లు వేసి వాళ్ళు కూడా ఎక్కడ ఎక్కడ వరకు తెలియజేయాలని కోరుతున్నాం. ఇక చేయని పక్షంలో ఈ యొక్క ఉద్యమం ఇంకా ముందుకు కొనసాగించి ఇవన్నీ ఏర్పాటు చేసే వరకు అందరూ ప్రజలందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. వెంటనే స్పందించి.
అనేక సమస్యలు నెలకొల్పిన నెలకొల్పుకొని నెలకొల్పుకొని ఉన్నాయి. ముఖ్యంగా టిడ్కో ఇళ్ల విషయంలో రెండు వందల యాభై కోట్ల రుణమాఫీ చేస్తానని ఎమ్మెల్యే రాము గారు హామీ ఇచ్చారు. కానీ దాన్ని నెరవేర్చట్లేదు. ముఖ్యంగా ఆయన ముందుకు వచ్చి ప్రభుత్వంతో మాట్లాడి సీఎం గారితో చొరవ తీసుకుని మాట్లాడించుకుని ఆ రుణమాఫీని జప్తు చేయించాలా. అంతేకాకుండా శ్రీకాళహస్తి కాలనీలో మంచినీటి కుళాయిల కనెక్షన్లు ఫ్రీగా ఇవ్వాలా. ప్లస్ అరవై సందుల్లో కూడా వాళ్ళకి ఏ విధమైన నీళ్లు లేవు, డ్రమ్ముల్లో వాళ్ళు కొనసాగించుకుంటున్నారు. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది వాళ్ళకి. ప్రతిరోజు కనీస అవసరమైన మంచినీటిని కూడా వాళ్ళు కొనసా సద్వినియోగం చేసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకుని టిడ్కో విషయంలో కానీ, స్మార్ట్ విషయంలో స్మార్ట్ మీటర్ల విషయంలో కానీ, శ్రీకాళహస్తి కాలనీలో కానీ, మందపాడు కాలనీలో ఉన్నటువంటి ఇళ్లకి ఇంటి పన్నులు వేసి రహదారులు నిర్మించవలసిందిగా కోరుతున్నాము. మౌలిక సదుపాయాలు అనేది ఎమ్మెల్యే గారు చేయవలసినటువంటి కనీస బాధ్యత. ఆయనకు అనేకమైనటువంటి విధులు ఉంటాయి, నిధులు ఉంటాయి. వాటిని సమీకరించుకొని సమస్యలను పరిష్కరించ పరిష్కరించాలని మేము కోరుతున్నాం. బిఆర్ అంబేద్కర్ ప్రజాపాలనా పార్టీ తరఫున ప్రెసిడెంట్గా నేను డిమాండ్ చేస్తున్నాను.
గుడివాడలో టిడ్కో కాలనీకి మీదకి రెండు వందల యాభై కోట్లు కేటాయించి రుణమాఫీ చేస్తానన్న ఎమ్మెల్యే గారు ఈ రోజు స్పందించలేదు. బ్యాంకులలో వేధిస్తూ ఉంటే ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమస్య పరిష్కరించాలని చెప్పి మేము బంధువు పిలిపించాం. అలాగే మందపాడు కాలనీ ఇచ్చి పదిహేను సంవత్సరాలు దాటినా వాళ్ళు ఊరు పేరు లేకుండా ఉన్నారు. ఎక్కడ వాళ్ళు తెలియజేయాలి, వాళ్ళని వాళ్ళకి ఇంటి పన్ను కేటాయించాలి, మంచినీళ్ళు, రోడ్లు, డ్రైనేజీలు కట్టించాలని చెప్పి దాని మీద కూడా పిలుపు మందపాడు కాలనీ తరపున పిలిపించారు. అలాగే శ్రీకాళహస్తి కాలనీలో ఊరికినే మంచినీటి పైపేస్తానన్నారు ఎలక్షన్ ముందు. ఇవాళ నుంచోబెట్టి పదివేలు వసూలు చేస్తా ఉన్నారు. ఇప్పటికే ధర్నాలు చేశారు, బంధులు ధర్నా చేసి వాళ్ళు మేము పదివేలు కట్టలేము, ఉచితంగా ఇస్తామన్నారు.
అమ్మా బ్యానర్లు వదిలేశారేంటి తల్లి? వద్ద బరువుగా ఉన్నాయా?
ఇస్తామన్నారని మేము ఓటేసాం కాబట్టి మీరు ఉచితంగా అందించండి అని చెప్పి కోరుతా ఉన్నారు.
పట్టుకోండి అమ్మా.
వీటన్నిటికీ కాబట్టి ఆ సమస్యను పరిష్కరించాలి. అలాగే గుడివాడలో ముఖ్యంగా స్మార్ట్ మీటర్లు, ఈ స్మార్ట్ మీటర్లు పేదవాళ్ళకే కాదు, ధనికులకి, మధ్యతరగతి వాళ్ళకి, పేదలకి, నిరుపేదలకి అందరికీ సమస్య. వెయ్యి వచ్చేది పద్దెనిమిది వేలు, పదిహేను వేలు, పాతిక వేలు కరెంటు బిల్లులు వస్తున్నాయి. ఇది ఎంత అన్యాయం! అక్రమంగా ఇట్లాంటి ఏ ఆధారం లేకుండా ఎటువంటి సమ అది బిగించేటప్పుడు ఆ యజమాని అనుమతి కూడా లేకుండా దొంగతనంగా రేత్రికి రేత్రే బిగించినవి చాలా ఉన్నాయి. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్ని గుడివాడలో ఆపాలని చెప్పి, బిగించిన స్మార్ట్ మీటర్లు తీసేయాలని చెప్పి మేము గవర్నమెంట్కి తెలియజేస్తా ఉన్నాం. ఇది ఈ సమస్యల పరిష్కారం కాని దిశలో ఈ ఈ ఉద్యమం ముందుకి ఉధృతంగా సాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మా సమస్యలు తీర్చడానికి రాము గారు రావాలి. ఎందుకంటే టిడ్కో కాలనీలో లోన్లు రద్దు చేస్తామని చెప్పి అప్పుడు ఆ రోజు ఎలక్షన్ టైంలో హామీలు ఇచ్చి లోన్లు రద్దు చేయకుండా ఈ రోజుకి సంవత్సరం అయినా మొహం చాటేసుకొని తిరుగుతున్నారు. అయ్యి ఆయన వచ్చి లోన్ల గురించి మాట్లాడి, అలాగే నీళ్లు, మంచినీళ్ళు ట్యాంక్.
ఇచ్చి రెండు వేల ఏడులో ఇచ్చారు. ఇంత మట్టికి కాలనీ పట్టించుకున్న వారు లేరు. ఓట్లకైతే ఎంత మూలన్నా సరే వచ్చి ఓట్లు అడిగి ఓట్లు వేయించుకుంటున్నారు. నాయకులు అందరూ గెలుస్తున్నారు, దిగుతున్నారు, వెళ్ళిపోతున్నారు. మా కాలనీని పట్టించుకున్న నాదులు లేరు. ఒక ఊళ్ళో శ్మశానం లేదు, మంచినీళ్ళు లేవు, డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు. అసలు ఎలా బ్రతుకుతున్నామో కూడా అసలు మాకే అర్థం కాకుండా ఉంది. అసలు పాములు ఉన్న వాళ్ళు కూడా కాలనీ నుంచి వెళ్ళిపోతున్నారు.
ప్రతి ఒక్క కుటుంబం కూడా స్మార్ట్ మీటర్ పెడితే అందరు కార్మికులే కట్టుకోలేని పరిస్థితి. ఈ స్మార్ట్ మీటర్లని తీవ్రంగా ఎదురుస్తూ రాబోయే రోజుల్లో ఈ స్మార్ట్ మీటర్లను మనం ఎదుర్కోవాలి, దాన్ని తిరగొట్టాలి. మీరందరూ కూడా ఇదే స్థితిగా మరోసారి పిలుపునిస్తే మీరు అందరూ కూడా చైతన్యం కావాలని చెప్పి ఈ సభాముఖం కోరుకుంటూ, అలాగే కార్మికులు, కార్మిక కుటుంబాలు రోడ్డున పడిపోయే పరిస్థితి ఉంది. ఈ నాలుగు లేబర్ కోడుల్ని తక్షణమే దాని మీద చర్య తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలకి నేను నవ్యాంధ్ర కార్మిక హక్కుల పరిరక్షణ సమితిగా డిమాండ్ చేస్తున్నాను.